మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం ముట్రాజుపల్లి గ్రామంలో ఇటీవల గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటన జరిగిన కుటుంబాన్ని MP రఘునందన్ రావు పరామర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్తో మరియు HP గ్యాస్ అధికారి మధుసూదన్తో మాట్లాడి తొందరలో బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని, ఇల్లు మంజూరు చేయాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయన 5000 రూపాయలు ఆర్థిక సాయం అందించిన ఆయనతో పాటు జిల్లా బీజేపీ అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు వెల్మకన్న, గ్రామ మాజీ సర్పంచ్ రాజేందర్, మండల అధ్యక్షుడు రాకేష్, బీజేపీ నాయకులు బాలరాజ్, నరేష్, సాయి, అనిరుద్, నందు తదితరులు పాల్గొన్నారు.
మనకి తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి డబ్బులు వస్తాయి. ఇల్లు బ్లాస్ట్ గ్యాస్ కంపెనీ దగ్గరికి వెళ్ళి పైసలు వస్తాయి. ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ చేసిరా? చేయలేదు. ఎఫ్ఐఆర్ చేయాలి, పంచనామా రాయించాలి, తహసీల్దార్ని పిలవాలి. తహసీల్దార్ తోటి మాట్లాడి పంచనామా చేస్తే వీళ్ళకి ఇల్లు బ్లాస్ట్ అయినందుకు పైసలు వస్తాయి. కలెక్టర్ గారికి చెప్తాను నేను. ఒకటి. రెండు, ఇలా గ్యాస్ కంపెనీ దగ్గరికి వెళ్ళి డబ్బులు వస్తాయి. ఒక సిలిండర్ బ్లాస్ట్ అయింది, మీ నోటీస్కి వచ్చి ఉంటుంది
అవునవును, వచ్చింది అది. అది మా ఎంఆర్ఓకి రిపోర్ట్ తీసుకుంటున్నారు.
సార్. ఇల్లు స్లాబ్ మొత్తం పైకి లేచి మళ్ళీ ఆ గోడల మీద ఆగింది.
సో వాళ్ళకి ఏ విధంగా అవునవును.
మొత్తం లీకేజ్ ఉంది సార్, మొత్తం నీళ్ళు కారుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నాను నేను, ఇక్కడే ఉన్నాను. ఏం చేయొచ్చు సార్?
ఆహా.
వీళ్ళకి ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వచ్చా?
ఇక దాంట్లో అయితే పెడతాము. బట్ అది ఏంటంటే స్లాబ్ ఉన్న వాళ్ళకి ఉండదు అది. బట్ నేను అది స్పెషల్ కేసు కింద ఏదైనా పెట్టిస్తాను.
మొత్తం స్లాబ్ ఏమైంది సార్? ఇప్పుడు ఆ 8 ఫీట్ల స్లాబ్ ఉంది ఇది.
అవునవును.
మధ్యలో కరెక్ట్ గీత గీసినట్టు ఎక్కడైతే మనం ఫ్యాన్లు పెట్టుకుంటాం కదా సార్, ఆ ఫ్యాన్ ఉక్కుల కాడ స్లాబ్ మొత్తం ఈ నుంచి ఆడికి గీత వచ్చింది.
అవునవును. అవునవును.
వీళ్ళని ఇల్లు ఖాళీ చేయించి ఫస్ట్ ఇల్లు ఉండకుండా తాళమేయమని చెప్పినాను.
ఆహా.
రెండు, ఒకటి ఇందిరమ్మ ఇల్లు చూడు. నేను ఆ గ్యాస్ మేనేజర్ తోటి కూడా మాట్లాడి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ఉంటుంది సార్, వీళ్ళకైనా వర్తిస్తే డబ్బులు ఇప్పిస్తారు.
అవును. అవునవును. నేను కూడా అది గ్యాస్ది కూడా మొత్తం డీటెయిల్స్ తీయమని చెప్పినాను. సో వాళ్ళదే ఫాల్ట్ ఉన్నదని చెప్తున్నారు.
కొద్దిగా చూడుర్రి సార్, వీళ్ళు మధ్య తరగతి వాళ్ళు ఉన్నారు, ఒకసారి చూడుర్రి వీళ్ళు.
షూర్ చేపిస్తాను.
వీళ్ళకి ఒకసారి ఇందిరమ్మ ఇల్లు ఏమైనా ఇప్పించగలుగుతాం ఒకసారి చూడుర్రి. నేను వివేక్ సార్ తోటి కూడా, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడతాను.
నేను అది కూడా చూస్తాను. అవునవును, చేపిస్తాను, నేను చేపిస్తాను.
ఇప్పుడు తగ్గిందా కలెక్టర్ గారు వర్షం?
ఇప్పుడు మెదక్లో తగ్గింది ఇప్పుడు.
వస్తున్నా సార్, అదే పాపన్నపేట పోయి మెదక్ వద్దామని వస్తాను.
ఆ, ఓకే, నమస్తే.
నమస్కారం. నమస్కారం. ఉండండి, అన్నీ ఉండండి, ఏం ప్రాబ్లం లేదు. మాట్లాడుకుందాం.
సార్ చెప్పండి సార్.
తెలుగు వస్తుందా సార్? ఇక్కడ ఈ కౌడిపల్లి మండలంలో ముట్రాజుపల్లి అనే విలేజ్లో ఒక ఇల్లు బ్లాస్ట్ అయింది సిలిండర్ది.
అవునండి. డేస్ బ్యాక్ నేను కూడా వచ్చాను.
ఓకే, ఏ రకంగా సాయం చేయొచ్చు? కంపెనీ రూల్స్ ఏం చెప్తున్నాయి మీకు?
సార్ అది ఆల్రెడీ వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ది పెట్టాం సార్.
ఎంత వస్తుంది ఇన్సూరెన్స్?
అంటే మేము కొన్ని డాక్యుమెంట్స్ ఇప్పుడు సర్వేకి వస్తారు ఇండివిజువల్స్ వాళ్ళు. అయితే రిపోర్ట్ సర్వే ఇనిషియేట్ చేయడం అయితే
అన్న, మీరు చూసిన అంటారు కదా, వీళ్ళ పరిస్థితి చూసిరు కదా, వీళ్ళు ఉండలేని పరిస్థితి. కొంచెం మీరు సాధ్యమైన తొందర చేస్తే గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా సాయం చేసి చేసేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది ఒకటి కదా, సిలిండర్ బ్లాస్ట్ అయితే మనం ఎంత ఇస్తాం? కొంచెం స్పీడ్గా ఫాలోఅప్ చేయండి మధుసూదన్ గారు. లోకల్ ఎంపీ గారు చెప్పిండ్రని చెప్పి వాళ్ళతో చెప్పి ఫాలోఅప్ చేయండి. Thank you sir, thank you.